Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించినంత వరకు SSC staff selection commission వారైతే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్ సంబంధించినంత వరకు ఏజ్ లిమిట్ చూసుకుంటే 18+ ఉన్న అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. And education qualification 10th, inter, degree పూర్తయిన అభ్యర్థులు ఎవరు ఉన్నారో వారైతే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వస్తే friends, date of submission of online application అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఆన్లైన్లో ఈ డేట్ నుంచి ఈ యొక్క అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం అనేది ఇవ్వడం జరిగింది. 26/2/2024 నుంచి అయితే నోటిఫికేషన్ అయితే ఆన్లైన్ అయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే వీలు కల్పించారు. అంటే అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ లాస్ట్ డేట్ చూసుకుంటే 18/3/2024, అంటే 18th March 2024 night 11 o'clock అయితే నోటిఫికేషన్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఆన్లైన్ అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఎవరైనా ఆ డేట్ తర్వాత అయితే అప్లై చేసుకోవడానికి అయితే వీలు లేదు. ఆ టైంకి 18th/3/2024 night 11 o'clock అయితే నోటిఫికేషన్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ పేమెంట్కి అయితే వన్ డే ఎక్స్ట్రా అయితే ఉండడం జరిగింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న సబ్మిషన్ చేసిన తర్వాత పేమెంట్కి సెకండ్ ఆప్షన్కి వెళ్తుంది. మీరు ఫస్ట్ ఆప్షన్ కంప్లీట్ చేసుకుంటే సెకండ్ ఆప్షన్ అనేది 19th, అంటే 18th fail అయింది అనుకో పేమెంట్, 19th మీరు నైట్ 11 o'clock లోపు అయితే పేమెంట్ అయితే చేసుకోవచ్చు. And application form correction dates అయితే 2 డేస్ అయితే ఉండడం జరిగింది. 22/3/2024 to 24 అంతే ఫ్రెండ్స్. 22 నుంచి 24 అవర్ 2 డేస్ అయితే మార్చి 22 నుంచి 24 వరకు 24 డేట్లు అయితే 2 డేస్ అయితే మనకైతే ఛాన్స్ అయితే అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు రాంగ్ ఏమైనా డేటా ఎంటర్ చేసుకుంటే డేటాను కరెక్షన్ చేసుకోవడానికి అయితే 2 డేస్ టైం ఇచ్చారు. 2 డేస్లో మీరు దాన్ని కూడా సంబంధించినంత వరకు పేమెంట్ అమౌంట్ అయితే ఉంటుంది, కరెక్షన్ అమౌంట్ పే చేసి మీరైతే కరెక్షన్ చేసుకోవచ్చు. And date of computer exam అంటే మీకు ఎగ్జామినేషన్ అంటే CBT examination computer based test అయితే మీకైతే 68th May 2 అంటే 5వ నెల 6, 8 రోజుల నుంచే స్టార్ట్ అవ్వడం జరుగుతుందని చెప్పి ఇక్కడ అవ్వడం జరిగింది. అంటే first week May first week నుంచి అయితే స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా చూసుకుంటే ఫ్రెండ్స్, దీని యొక్క నోటిఫికేషన్ సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత మీరు ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మీరు ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ssc.nic అని వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ కాదు ఫ్రెండ్స్, రెండు వెబ్సైట్లు ఉంటాయి మనకి. ssc.nic అనేది MTS జీడీకి అప్లై చేస్తారు, అది staff selection commission. దీనికి సేమ్ అదే వెబ్సైట్, కాకపోతే దీనికి డిఫరెంట్గా ఉంటుంది. వెబ్సైట్ అనేది లింక్ కింద డిస్క్రిప్షన్ అవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా అది ఓపెన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అని కూడా చూపించడం జరుగుతుంది ఈ ఒక నోటిఫికేషన్లోని. అండ్ ఇక్కడ పోస్టులు అవ్వడం జరిగింది చూడండి, కేటగిరీ వైజ్గా అండ్ పోస్ట్ వైజ్గా అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక పోస్ట్ అండ్ రీజన్ కూడా అవ్వడం జరిగింది. NWR అనేది రీజన్స్ అవి. అండ్ పోస్ట్ నెంబర్ అవ్వడం జరుగుతుంది. NWRలో NW10124 అనేది పోస్ట్ నెంబర్స్ అవి.
ఇవన్నీ పోస్ట్ నెంబర్స్, పోస్ట్ నెంబర్స్ ఇదే regions and post name, department, age, pay scale అంటే మీ స్కేల్ అంటే శాలరీ ఎంత అనేది లెవెల్ 1 లెవెల్ 2 అనేది, ఈక్యూ లెవెల్స్ అండ్ చూడండి అంటే education level friends, SC, ST, OBC, UR, EWS total vacancies అనేవి ఇవ్వడం జరిగింది. Ex service mans and physical హ్యాండిక్యాప్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే నార్త్ వెస్ట్ రీజియన్కి సంబంధించిన వరకు అయితే department Central Research Institute Castle, age limit 18 to 25, level 2 inter మీద అయితే అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ మనదైతే సౌత్ రీజన్ కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంతా సౌత్ రీజన్ కదా మనకి. మన సౌత్ రీజన్లో చూసుకుంటే friends, north region, central region, western region, here అంతా western region friends, north east region, NER western region. చూడండి మన సౌత్ రీజన్ అయితే రావడం జరిగింది. మన సౌత్ రీజన్లో నుంచి అయితే ఇక్కడైతే మన సౌత్ రీజన్ చూడండి, పోస్ట్ కోడ్ అనేది SR 10124 junior scientific అసిస్టెంట్కి Central Drug Testing Laboratory, Ministry of Health and Family అంతే డిపార్ట్మెంట్ వైజ్ అయితే అవ్వడం జరిగింది. దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 30 years. దీనికి ఏజ్ లిమిట్ అనేది 18 to 30 years అయితే అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే లెవెల్ 6 అయితే పే స్కేల్ అయితే అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే గ్రాడ్యుయేషన్ అబోవ్ అంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి, దానికి అబోవ్ అయినా పర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ పోస్టులు చూసుకుంటే ఫ్రెండ్స్ టోటల్గా 3 పోస్టులు అయితే అవ్వడం జరిగింది. అంటే అదేవిధంగా సీనియర్ లైబ్రరీ అటెండెంట్కి 18 to 27 years అయితే ఉండడం జరిగింది. అదే గ్రాడ్యుయేషన్ ఇంటర్ మీద, డిగ్రీ మీద సారీ. అండ్ స్టెనోగ్రాఫర్కి ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్కి అయితే ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు. 18 to 27 years అంటే 18 సంవత్సరాలు దాటి 27 సంవత్సరాల వరకు ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. లైబ్రరీ అసిస్టెంట్కి చూసుకుంటే ఫ్రెండ్స్ ఇది ఒక హైదరాబాద్, ఇది హైదరాబాద్లో అయితే 18 to 27 years level 3 scale అయితే ఉండడం జరుగుతుంది. And higher secondary inter pass అయిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు దీన్ని కూడా. అండ్ మన హైదరాబాద్లో అయితే ఉండడం జరిగింది, చెన్నై, హైదరాబాద్ అండ్ చెంగులపట్లు. అండ్ చూసుకుంటే ఇక్కడ కూడా ఇదంతా మన సౌత్ రీజియన్ సంబంధించిన పోస్టులే ఫ్రెండ్స్. ఇట్లా చూసుకుంటే గ్రాడ్యుయేషన్ మీద అవ్వడం జరిగింది. అండ్ 10th class మీద కూడా అవ్వడం జరిగింది. చూసుకుంటే మెట్రికులేషన్ అంటే 10th class pass అయిన అభ్యర్థులు అయితే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. లోయర్ డివిజన్ క్లర్క్ దీనికి సంబంధించినంత వరకు. అండ్ అదేవిధంగా చెన్నైలో కూడా అవ్వడం జరిగింది. అండ్ హయ్యర్ సెకండరీ ఇంటర్ మీద మళ్ళీ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది హర్యానాలోని సౌత్ రీజియన్లోని. అండ్ అదేవిధంగా ఇంటర్ డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు అంటే 10th inter degree pass అయిన అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క రీజన్ మీ యొక్క పోస్ట్ కూడా అప్లై చేసుకున్నప్పుడు టైంలో మీ యొక్క పోస్ట్ కోడ్ చెక్ చేసుకుని మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది చెక్ చేసుకుని అప్లై చేయండి. దీనికి సంబంధించిన ఈ యొక్క పోస్ట్ డీటెయిల్స్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అవ్వడం జరిగింది. దాని ద్వారా ఆ లింక్ క్లిక్ చేసి మీకు ఈ పోస్టులు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మళ్ళీ బైండర్ కూడా అవ్వడం జరిగింది. 10th class మీద బైండర్కి, మెట్రికులేషన్ 10th class మీద బైండర్కి, అసిస్టెంట్ కెమిస్ట్రీకి ఇంటర్ పాస్ అయితే చాలు. అండ్ అదేవిధంగా జూనియర్ ఇంజనీర్ కమ్యూనికేషన్ కూడా ఇంటర్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్. దీనికి ఏజ్ లిమిట్ అనేది 18 to 30 years, 18 to 27, 25, 18 to 30 and 18 years కంప్లీట్గా కంప్లీట్ అయ్యి ఉండాలి ఫస్ట్. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది దీనికి సంబంధించినంత వరకు, అది కూడా చూపిస్తున్నాను ఏ విధంగా ఉంటుంది అనేది. అండ్ మన సౌత్ రీజన్ చూసుకుంటే 10th class pass అయ్యి ఉంటే చాలు, ఎవరైనా అప్లై చేసుకున్న నోటిఫికేషన్కి. అండ్ అదేవిధంగా టోటల్ పోస్టులు చూసుకుంటే ఫ్రెండ్స్, టోటల్ పోస్టులు చూసుకుంటే 2049 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. కేటగిరీ వైజ్గా 255, 124, 456, 1028, 186, టోటల్ 2049 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించినంత వరకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. రీజన్ వాళ్ళు సౌత్ రీజన్కి అప్లై చేసుకుని చాలా మంచిది, మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే సౌత్ రీజన్కి అప్లై చేసుకోండి. అండ్ అదేవిధంగా మన 10th class pass అయిన అభ్యర్థులు ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 18+ ఉన్న అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ 10th inter degree pass అయిన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అనేది ఇది చాలా సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇది ఒకటే ఛాన్స్ ఉంది మనకైతే. అన్ని పోస్టులన్నీ చూసుకుంటే ఇంటర్ డిగ్రీ 10th మీద మాత్రం ఉన్నాయి, 10th class మీద. అదేవిధంగా మనం ఈ యొక్క నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది, రిజిస్ట్రేషన్ లింక్. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ యొక్క వెబ్సైట్ సంబంధించి కింద లింక్ అయితే డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉండడం జరిగింది. దాని మీద క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు లాగిన్ అండ్ రిజిస్ట్రేషన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. క్యాండిడేట్ లాగిన్, ఆల్రెడీ రిజిస్టర్ అయిన క్యాండిడేట్ అయితే లాగిన్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు. లేదు ఫస్ట్ టైం అయితే మాత్రం రిజిస్టర్ now అని కనిపిస్తుంది కదా, ఈ రిజిస్టర్ now అని బటన్ మీద క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు కంటిన్యూ అని బటన్ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు పర్సనల్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. మీ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. మీకు ఆధార్ కార్డు ఉందా లేదని అడుగుతుంది. మీకు ఆధార్ కార్డు ఉంటే ఎస్ అని పెట్టండి, నో అని పెట్టండి. 90% అందరికీ ఆధార్ కార్డు ఉంటాయి కాబట్టి ఎస్ అని పెట్టండి. మీకు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తారు, మీ ఐడెంటిటీ అనేది ఎంటర్ చేస్తారు. అండ్ మీ నేమ్ ఇంతకుముందు చేంజ్ చేస్తే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. సేమ్ మన sscnic.in అంటే మన జీడీ కానిస్టేబుల్కి అప్లై చేసిన రిజిస్ట్రేషన్ ఎలా ఉండదు, సేమ్ ప్రాసెస్ కాకపోతే డిఫరెంట్ వెబ్సైట్ ఫ్రెండ్స్ అంతే. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క ఫాదర్ మదర్ నేమ్ అని ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే రావడం జరుగుతుంది. ఏ విధంగా ఉంటుంది రిజిస్ట్రేషన్ ఐడి అనేది, ఇది ఒక మన ఒక రిజిస్ట్రేషన్ ఐడి. ఇదే ఐడి మనకి లైఫ్ లాంగ్ కంటిన్యూగా రన్ అవుతుంది ఎస్ఎస్సికి సంబంధించినంత వరకు. అండ్ మీకు నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నేమ్ అండ్ పాస్వర్డ్, మీకు మెయిల్కి అయితే పాస్వర్డ్ రావడం జరుగుతుంది. పాస్వర్డ్ ఫోన్ నెంబర్కి అండ్ మెయిల్ కూడా రావడం జరుగుతుంది. పాస్వర్డ్ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత మీ అయితే ఓల్డ్ పాస్వర్డ్ ఉంది, మీ ఫోన్ నెంబర్ కానీ మెయిల్ కానీ వచ్చే పాస్వర్డ్ ఎంటర్ చేస్తారని న్యూ పాస్వర్డ్ మీరు సెట్ చేసుకోమంటుంది. మేము న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత మీరైతే నెక్స్ట్ ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ అడుగుతుంది కదా, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ చూసుకుని మీ సెక్యూరిటీ క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. సెక్యూరిటీ క్వశ్చన్స్ కూడా ఎంటర్ చేయండి. సేవ్ నెక్స్ట్ కూడా ఉంది. సేవ్ నెక్స్ట్ కూడా తర్వాత మీకు రిజిస్ట్రేషన్ న్యూ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి వస్తుంది. మనకి రిజిస్ట్రేషన్ న్యూ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి ఫ్రెండ్స్. పేరు అయిన తర్వాత ఏమన్నా వస్తుందంటే మీకు అడిషనల్ డీటెయిల్స్ అనేది ఫేజ్ 2లోకి అయితే వెళ్తారు. రిజిస్ట్రేషన్లోకి ఫేజ్ 2 రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇక ఫేజ్ 2లో ఏ విధంగా ఉంటుందంటే కేటగిరీ అంటే మీరు ఏ క్యాస్ట్ అంటే ఎర్ఎఫ్ఐ కేటగిరీ, మీ యొక్క నేషనాలిటీ, డిసబిలిటీ అంటే డిసబిలిటీ, అడ్రస్, స్టేట్, డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. And save and next type చేయండి. సేవ్ అండ్ నెక్స్ట్ టైప్ చేసిన తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ అని డిక్లరేషన్ వస్తుంది. ఇక్కడ ఒక preview OTR one time registration check చేయండి. ప్రీవ్యూ చూసిన తర్వాత మీరే సబ్మిట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన తర్వాత మీరు లాగిన్ అయిన తర్వాత పోస్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్న అప్లికేషన్ ఫార్మాట్ స్పెసిఫిక్ పోస్ట్ కనిపిస్తుంది. ఫేజ్ 12 అని కనిపిస్తుంది మీకు పోస్ట్ అనేది. దాని మీద క్లిక్ చేయగానే డీటెయిల్స్ అయితే అవడం జరుగుతుంది. స్టార్టింగ్ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫాదర్ నేమ్, మదర్ name, అది కూడా మీ 10th class certificate ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మీకు జెండర్, డేట్ ఆఫ్ బర్త్, మీకు మోల్స్ ఎంత, పుట్టుమచ్చలు కూడా ఎంటర్ చేయాలి యాజ్ ఈజ్గా. మీ 10th class roll number and మీ యొక్క address, permanent address, communication address కూడా ఎంటర్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా మీ pin code, mobile number, ex servicemen అయితే ఎక్స్ సర్వీస్మెన్ స్టేటస్ ఎంటర్ చేస్తారు, లేదంటే ఓన్ పెడతారు. అండ్ అదేవిధంగా జాయిన్ ఎక్స్ సర్వీస్మెన్ ఎస్ అని పెట్టిన వాళ్ళైతే ఏ మంత్ నుంచి జాయిన్ అయ్యారో, ఆర్మీ ఫోర్స్ అయితే ఆర్మీ ఫోర్స్, ఏ జాబ్ అయితే దాంట్లో నుండి జాయిన్ అయ్యారో దాని గురించి చెప్తారు. లేదు ఎక్స్ సర్వీస్మెన్ కాదంటే నో అని పెట్టుకుంటే అవే డేటా అయితే అడగడం ఉండదు మిమ్మల్ని. And post related region to post అంటే మీరు ఆల్రెడీ సౌత్ రీజియన్ అయితే south region, western region, western region అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ సౌత్ రీజియన్ వాడైతే సౌత్ రీజియన్ సెలెక్ట్ చేసుకోండి. పోస్ట్ కోడ్ ఆల్రెడీ కింద నా డిస్క్రిప్షన్ లింక్ అయితే అవ్వడం జరిగింది. పోస్ట్ కోడ్ సంబంధించిన డేటా దాన్ని క్లిక్ చేస్తే మీకు పోస్ట్ కోడ్లో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ పోస్ట్ కోడ్ ద్వారా మన ఒక సౌత్ రీజియన్లో మీకు 10th class apply చేస్తున్న అభ్యర్థులు అయితే 10th class మన పోస్ట్ కోడ్ మీరు ఏ జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నారో, ఎక్కువ ఖాళీలు దేనికి ఉన్నాయో చెక్ చేసుకుని మీరైతే అప్లై చేసుకోండి. And level of post, highest qualification, education qualification and ఇవన్నీ మీకు ఆల్రెడీ డిగ్రీ ఉంటే ఇంటర్ పెట్టుకుంటే, డిగ్రీ ఉంటే డిగ్రీ, ఎక్స్టర్నల్ ఉంటే ఐటీఐ ఉంటే ఐటీఐ ఉంటే ఎస్ అని పెట్టుకుని నో అని పెట్టుకోండి. You possess required experience for the post, already మీకు ఇంత ముందు రిక్వైర్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ అని పెట్టుకుని నాకు నో అని పెట్టుకోండి. అండ్ అదేవిధంగా మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్, మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మీరు మీకు సౌత్ రీజియన్కి సంబంధించిన హైదరాబాద్, సికింద్రాబాద్, అలా ఇలా వైజాగ్ అయితే వైజాగ్, కాకినాడ ఇలా ఉంటే విజయనగరం పెట్టుకోవచ్చు. అదేవిధంగా మినిమం 3 అయితే పెట్టుకోవాలి కంపల్సరీగా.
మీరు ఏజ్ రిలాక్సేషన్ గురించి చూస్తున్నారైతే ఎస్ అని పెట్టుకోండి. లేదంటే ఏజ్ రిలాక్సేషన్ మీకు 18 ఇయర్స్ ప్లస్లో ఉంటే, 18 టు 30 ఇయర్స్ లోపే ఉంటే నో ప్రాబ్లం, నో అని పెట్టుకోండి. సారీ, ఎస్ అని పెట్టుకోండి. ఒక ఏజ్ రిలాక్సేషన్ కావాలి అనుకుంటే మాత్రం ఎస్ అని పెట్టుకోండి, అవసరం లేదంటే నో అని పెట్టుకోండి. Free if yes age relaxation code, age relaxation కూడా కోడ్ ఉంటుంది. మీరు ఓబీసీ అయితే ఓబీసీ వరకు, ఎస్సీ ఎస్టీ వరకు మాత్రం ఏజ్ రిలాక్సేషన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఓసీ వరకు అయితే ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే లేదు. అండ్ మినిమం స్కిల్ టెస్ట్ అంటే ఇంగ్లీష్ మీడియం రాస్తారు, హిందీ మీడియం అని అడుగుతారు. మ్యాక్సిమం 2 లాంగ్వేజెస్ ఉంటాయి మనకి. కాకపోతే మనకి వేరే లాంగ్వేజ్, మిగతా లాంగ్వేజెస్ కూడా వస్తాయి. మ్యాక్సిమం హిందీ అండ్ ఇంగ్లీష్లోనే ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎప్పుడైనా. మీ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఫోటోగ్రఫీ, మీ యొక్క ఫోటోగ్రఫీ, లైవ్ ఫోటోగ్రఫీ అయితే క్యాప్చర్ చేయాలి. మీ యొక్క సిగ్నేచర్ అప్లోడ్ చేస్తారు. అవి కూడా ఏ విధంగా ఉండాలని చూపించడం జరిగింది ఇక్కడ. చూడండి, మీ ఫోటోగ్రఫీ అనేది ఈ విధంగా ఉండాలి. ఓకే అలౌడ్ అని చూపిస్తున్నాడు కదా, ఓకే అలౌడ్ అనేది దాటట్టు ఉండాలి మనకి. ఈ విధంగా మిగతా రిమైనింగ్ అట్లా మాత్రం ఉండకూడదు, ఇలా బ్లర్గా అయితే ఉండకూడదు. ఉంటే మాత్రం రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, ఈ విధంగా మీ ఫోటో అయితే అప్లోడ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఏజ్ లిమిట్ గురించి ఆల్రెడీ చూసుకున్నాం కదా, కింద నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ అవ్వడం జరిగింది. అయితే పోస్ట్ వైజ్గా ఏజ్ ఎంత ఉండాలనేది కింద ఆల్రెడీ అవ్వడం జరిగింది కదా ఫ్రెండ్స్. దానికి సంబంధించిన పోస్ట్ ఏజ్ ఇవన్నీ సేమ్ అదే ఏజ్. అండ్ అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓబీసీ వారికి అయితే 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి 15 years. And ex service man 3 years and deduction of the military service rendered from the actual ages 18/3/2024. ఈ విధంగా అయితే మనకైతే ఏజ్ రిలాక్సేషన్ అవ్వడం జరిగింది. అండ్ ఈ ఓసీ వరకు అయితే ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. 10th class మీద ఇంటర్ క్లాస్ మీద వచ్చే డిఫరెంట్ జాబ్ నుంచి మన ఒక ఛానల్ని తరచుగా ఫాలో అవుతూ ఉన్నాను ఫ్రెండ్స్.